హలో అండి, welcome back to M J collection. Beautiful three piece party wear sets చూసారా? సో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా సూపర్ ఉందండి. మంచి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో త్రీ పీస్ సెట్ వస్తుంది మనకి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే కలర్ ఆప్షన్స్ చూసేసేయండి. రామా గ్రీన్ కలర్, ప్రైస్ కూడా వెరీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. థౌజండ్ బిలోలో త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి వైలెట్ కలర్. అసలు ఈ కలర్ అయితే ఎక్స్ చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి మరూన్ కలరు. ఒక పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏది నచ్చితే ఆ డ్రెస్ అనేది ఆర్డర్ పెట్టుకోండి. Size only double X L available ఉందండి మనకి. ఇక్కడ చూడొచ్చు, కింద దామన్ దగ్గర కూడా మనకి వర్క్ వచ్చింది. ప్యూర్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో విత్ మనకి హెవీ వర్క్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. నెక్ ప్యాటర్న్ అంతా చూసుకోవచ్చు. యోక్ పార్ట్ అంతా మంచి హెవీ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్కి three by fourth hands work వచ్చిందండి. విత్ బాటమ్ సెల్ఫ్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసి హైలైట్, మనకి మంచి లాంగ్ దుప్పట్టా వస్తుంది. So two point five meters dupatta అయితే వస్తుందండి, మంచి లాంగ్. మీకు నచ్చితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. Price only triple nine free shipping అండి. Triple nine free shipping. Four colour options available ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. Thank you so much for watching.